శంకర్ నాయక్, నేను గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా, గిరిజన విద్యార్థి సమాఖ్య జీబీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్టీ కమిషన్ మాజీ సభ్యుడిగా ఇవాళ బాపట్ల పట్టణానికి రావడం, మరి ఈ పట్టణంలో ఉన్నటువంటి అంబేద్కర్ భవన్లో మరి బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి గిరిజన ప్రజా సంఘాల యొక్క నాయకులు పెద్దల యొక్క సమక్షంలో ఇవాళ ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనుల యొక్క సమస్యల మీద ఒక సమావేశాన్ని, ముఖ్య నాయకుల సమావేశాన్ని నిర్వహించుకోవడమే కాకుండా ఇవాళ మీడియా ద్వారా మా సమస్యలని పాలక ప్రభుత్వాలకి మరి తెలియజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ దేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపుగా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిస్తున్నప్పటికి కూడా నేటికి కూడా ఆంధ్ర రాష్ట్రంలో గిరిజనులు అనేక రకాల ఇబ్బందులకి, అనేక రకాల సమస్యలకి ఇవాళ లోనవుతా ఉన్నారు. ఇవాళ మూడు పూటల తిండి కోసం కనీసం ఉండడానికి నివాసాలు లేక, నేటికి కూడా సరైనటువంటి జీవనాన్ని నోచుకోక ఈరోజు కూడా ఆంధ్ర రాష్ట్రంలో లక్షలాది మంది గిరిజనులు ఉన్నప్పటికీ వేలాది మంది ప్రజలకు కూడా ఇవాళ కనీసం ఆధార్ కార్డు లేని కుటుంబాలు ఉన్నాయి, రేషన్ కార్డు లేని కుటుంబాలు ఉన్నాయి, ఓటర్ కార్డు లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఇవాళ కనీసం మూడు పూటల తిండి దొరక్క ఎంతోమంది ప్రజలు అనేక రకాల ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. అందుకని ఇవాళ ప్రభుత్వాలందరికీ కూడా ఏ ప్రభుత్వాలు ఉన్నా గిరిజనుల యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి పాటుపడాల్సినటువంటి ప్రభుత్వాలు గతంలో ఎన్నో ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయి. ఆ ప్రభుత్వాలు చేయనటువంటి కార్యక్రమాలు ఇంకా ఉన్నాయి. కాబట్టి ఇవాళ ఏ ప్రభుత్వం అయితే ప్రజలు కావాలని కోరుకున్నారో ఆ ప్రభుత్వం ఇవాళ అధికారంలో ఉంది. ఆ ప్రభుత్వం ద్వారా ఈ ప్రజలకి మంచి జరగాలని కూడా మీ ద్వారా ఈ సమావేశం సందర్భంగా ప్రభుత్వాలకి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ మైదాన ప్రాంతంలో దాదాపుగా ఎనిమిది జిల్లాలలో, ఈ రాష్ట్రంలో పదమూడు జిల్లాలు ఉంటే సమైక్య రాష్ట్రంలో దాదాపుగా ఎనిమిది జిల్లాలలో గిరిజనులకి చట్టసభలో ఏమాత్రం ప్రాతినిధ్యం లేక ఇవాళ గిరిజనులు కేవలం ఈ మైదాన ప్రాంతంలో ఓటు బ్యాంకుగా, ఓట్లేసే యంత్రాలుగా, లేకపోతే రాజకీయ పార్టీలకి జెండాలు మోసే కార్యకర్తలుగా మాత్రమే ఈ ఎనిమిది జిల్లాలో లక్షలాది మంది గిరిజన ప్రజానికం ఇవాళ ఆ రకంగా ఇవాళ ఉన్నారు. కాబట్టి రేపు రెండు వేల ఇరవై ఆరులో భారతదేశ వ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్రంలో నియోజకవర్గాల పునర్విభజన ఏదైతే జరుగుతూ ఉందో ఆ యొక్క నియోజకవర్గాల పునర్విభజనలో గిరిజనుల జనాభాని గిరిజన ఆ జిల్లాలో ఉన్నటువంటి జనాభా నిష్పత్తి ప్రకారంగా జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని గిరిజనులు కూడా వచ్చేటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో చట్టసభల్లో వెళ్ళడానికి ప్రాతినిధ్యం కల్పించడానికి నియోజకవర్గాలని జిల్లాల ప్రాతిపదికన తీసుకొని వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అవకాశం ఇవ్వాలని ఈ సభ సందర్భంగా ఈ సమావేశంలో ఇక్కడ వచ్చినటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఈ సమావేశంలో దీన్ని ఒక తీర్మానం చేసి ఏకగ్రీవంగా కూడా ఆమోదించడం జరిగిందని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నారు. ఇరవై ఐదు మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఏడు మంది గిరిజన ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఉత్తరాంధ్ర ప్రాంతంలో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో మాత్రమే ఇవాళ గిరిజనులకి చట్టసభలో ప్రాతినిధ్యం ఉంది. కానీ ఇవాళ అక్కడ ఎంత జనాభా అయితే ఉందో ఇవాళ ఈ మైదాన ప్రాంతంలో కూడా అంతకన్నా ఇంకా ఎక్కువ జనాభా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో గిరిజనులకి రాజకీయ అవకాశాలు లేక, చట్టసభల్లో ప్రాతినిధ్యం లేక, నియోజకవర్గాలు లేక ఇవాళ గిరిజన ప్రజలు వారి సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో ఇవాళ ఎక్కడ దిక్కు తోచని పరిస్థితిలో ఈ మైదాన ప్రాంత గిరిజనులందరూ కూడా ఇవాళ అనేక రకాల ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. గతంలో మా గిరిజన ప్రజానికానికి చట్టసభలో తీరని అన్యాయం జరిగింది. మా యొక్క జనాభాని రాష్ట్ర యూనిట్గా తీసుకొని ఆ రోజు ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులు ఉన్నారనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ రావాల్సినటువంటి అవకాశాలన్నీ కూడా అక్కడ ఇవ్వడం ద్వారా ఈరోజు కూడా ఈ ప్రాంత గిరిజనులు అనేక రకాలుగా రాజకీయ ప్రాతినిధ్యం లేకపోవడం వల్ల విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో ఈ ప్రాంత ప్రజానీకం, గిరిజన ప్రజానీకం ఇవాళ ఎంతో వెనుకబాటుకు గురైందని కూడా ఇవాళ మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి రేపు జరిగే నియోజకవర్గాల పునర్విభజనలో ఈ ప్రాంత గిరిజనులకి జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని ఆ జిల్లాలో ఉన్నటువంటి జనాభాలో గిరిజన జనాభాని రేషియోగా తీసుకొని కంపల్సరీగా ప్రతి జిల్లాలో ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీగా మా గిరిజన ఆది గిరిజన ప్రజలకి, మైదాన ప్రాంత ప్రజలకి రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని ఈ సభ సందర్భంగా దాన్ని తీర్మానం చేయడం జరిగింది. ఇవాళ గిరిజన జనాభా ఈ రాష్ట్రంలో ఇవాళ పెరిగింది. పెరిగినటువంటి జనాభాకు అనుగుణంగా, వారి అవసరాలకు అనుగుణంగా ఇవాళ ఆరు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్లని పది శాతం పెంచమని కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వంలో ఇవాళ పది శాతం రిజర్వేషన్లని గిరిజన ప్రజల కోసం అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ పెంచింది. ఆ రిజర్వేషన్ ప్రాతిపదికన విద్యా ఉద్యోగాలలో ఇవాళ వాళ్ళకి అవకాశాలు వస్తూ ఉన్నాయి. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ రాష్ట్ర జనాభాలో పది శాతం పైన గిరిజనులు ఉన్నప్పటికీ కూడా ఇవాళ కేవలం ఆరు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం ద్వారా ఇక్కడ గిరిజనులకి, గిరిజన యువతకి, నిరుద్యోగ యువతకి ఇవాళ అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా కూడా ఆలోచన చేయమని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక పక్క ఈ సమస్య ఇలా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు ఇవాళ అధికారంలోకి రావడం కోసం గిరిజన జనాభాలో ఇతర కులాల్లో ఉన్నటువంటి మరి ఇతర సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి వ్యక్తులని ఇక్కడ తీసుకుని వచ్చి ఎస్టీ హోదా కల్పిస్తామని వాళ్ళ మాట చెప్తా ఉన్నారు. ఇవాళ బోయే వాళ్ళని తీసుకొని వచ్చి ఎస్టీ హోదా కల్పిస్తామంటా ఉన్నారు. వడ్డెరలను తీసుకొని వచ్చి ఎస్టీ హోదా కల్పిస్తామంటా ఉన్నారు. ఇవాళ గిరిజన ప్రజలు ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల కన్నా అన్ని రంగాలలో వెనుకబాటుకు గురైనటువంటి ప్రజానికం ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక గిరిజన ఆదివాసీ ప్రజానికం అని కూడా రాష్ట్ర ప్రభుత్వాలు గ్రహించాలి. అలాంటి ప్రకటనలని విరమించాలి. ఆ దిశగా ప్రభుత్వాలు మరి ఆలోచన చేయకుండా గిరిజనులకు మంచి చేసేదానికి ప్రభుత్వాలు మంచి ఆలోచనతో ముందుకెళ్లాలని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తాను. అవకాశాలు లేక ప్రైవేట్ రంగం ఇవాళ అభివృద్ధి చెందుతున్నటువంటి క్రమంలో ప్రైవేట్ రంగంలో కూడా గిరిజనులకి, మిగతా రిజర్వేషన్ వర్గాలకి, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు, మైనార్టీలు, ఉన్నత కులాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లు కల్పించాలని కూడా ఇవాళ బాపట్లలో జరిగినటువంటి గిరిజన ముఖ్య నాయకుల సమావేశంలో ఈ అంశాల మీద సుదీర్ఘంగా చర్చించి వీటి మీద మరి పెద్దలందరి యొక్క సమక్షంలో ఒక తీర్మానం కూడా చేసి దీనికి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించాలని ఈ కార్యక్రమానికి ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇలాంటి అంశాల మీద రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గిరిజనులకి, గిరిజన ప్రజా సంఘాల నాయకులకి ఈ యొక్క అంశాల మీద చైతన్యం చేస్తూ వాళ్ళందరికీ కూడా మరి రానున్నటువంటి రోజుల్లో ఈ సమస్యలని సాధన దిశగా ఎలాంటి ప్రణాళికలు రూపొందించాలి, ఏ దిశగా మనం ముందుకెళ్లాలనే దాంట్లోనే ఇవాళ ఇక్కడికి రావడం జరిగిందని కూడా మీ ద్వారా తెలియజేస్తూ, ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనుల పట్ల సానుకూల దృక్పథంతో ఆలోచించాలి. గిరిజనుల యొక్క సమస్యలని మానవీయ కోణంలో మానవత దృక్పథంతో మరి పౌన పరిశీలించి వారికి అన్ని రకాలుగా తగిన న్యాయం చేయాలి. లేకపోతే మా యొక్క హక్కులను కాపాడుకోవడానికి ప్రజాస్వామ్యబద్ధంగా మేమందరం కూడా సంఘటితమై మేము పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, తెగలకు అతీతంగా ఒకటిగా ఈ రాష్ట్రంలో మేము తప్పనిసరిగా మా హక్కుల్ని కాపాడుకోవడానికి ఆ దిశగా మేము ముందుకెళ్లాల్సినటువంటి అవసరం కూడా ఉంటుందని మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. వెంటనే గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే గిరిజనుల ఐక్యత, గిరిజన ప్రజా సంఘాల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజన ప్రజా సంఘాల గిరిజనుల ఐక్యత, గిరిజన ప్రజా సంఘాల ఐక్యత.
పరిష్కరించాలి. కల్పించాలి. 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 వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
గిరిజనుల సమస్యలను వెంటనే, గిరిజనుల సమస్యలను వెంటనే, గిరిజనుల సమస్యలను వెంటనే, గిరిజనుల న్యాయమైన సమస్యలను వెంటనే, గిరిజనుల ఐక్యత, గిరిజన ప్రజా సంఘాల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజన ప్రజా సంఘాల ఐక్యత.
పరిష్కరించాలి.